హాయ్ అండి, ఈ వీడియోలో మీషోలో నేను త్రీ ప్లాజో pants తీసుకున్నాను. ఆ ప్యాంట్లు ఎట్లా వచ్చినాయో ఈరోజు కొరియర్ వచ్చింది. వచ్చిన తర్వాత ఓపెన్ చేయలేదు, మీ ముందరే ఓపెన్ చేద్దామనేసి ఓపెన్ చేసి ఎట్లున్నాయో చూద్దాము. ప్రైస్ అయితే తక్కువ కాస్టే పడింది. మళ్ళీ క్వాలిటీ, సైజెస్ కరెక్ట్గా వచ్చినాయో లేదో చూద్దాము. Brown colour, black, white three colours ఉంటే అన్ని కలర్స్ ఉన్నట్టే, అన్ని టాప్స్ మీదకి యూజ్ అవుతుంది. మెయిన్గా మనకి ప్లాజో ప్యాంట్స్ ఇంట్లో వరకు అయితే బాగుంటాయి ఫ్రీగా వేసుకోవడానికి. ఎప్పుడూ నైటీలే వేసుకోకుండా ఇవి కూడా కొంచెం కంఫర్ట్గా ఉంటాయి అనిపించింది. స్ట్రెచబుల్ ఉంది బాగానే, క్లాత్ బాగా వచ్చింది. క్లాత్ బాగుంది, ప్యాంటు కూడా బాగానే వచ్చింది. ఇంకోటి బ్లాక్, బ్లాక్లో చూద్దాం. ఈ సాఫ్ట్నెస్ మనకి బాగా నచ్చుతుంది. సాఫ్ట్గా ఉంటే ఎంతసేపు అయినా కానీ మనకు వేసుకోవాలనిపిస్తుంది. ఇంకా నైట్ టైమ్స్ మనకు పడుకోవడానికి కూడా బాగా కంఫర్టబుల్గా ఉంటుంది. సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటే, అదే కుచ్చుకుంటా ఉంటే ఎప్పుడెప్పుడు ఇప్పేద్దామా అనిపిస్తుంటుంది. ఇంకా బ్రౌన్, బ్రౌన్ కూడా చూసేద్దాం. సేమ్ మూడు కూడా ఒకటే క్వాలిటీలోనే ఒకటే సైజు అంతా బాగానే వచ్చినాయి. వేసుకుంటే అవుట్ఫిట్ ఎట్లా ఉంటుందో మళ్ళీ చూడాలా. చూడడానికి క్లాత్, కలరు అన్నీ మంచిగా వచ్చినాయి.
కలర్ క్లాత్ అంతా బాగానే వచ్చినాయి. మ్యాక్సిమం నేను షాపింగ్ చేసేది మీషోలోనే, ఎందుకంటే క్లాత్ క్వాలిటీ బెస్ట్గానే ఉంటుంది, ప్రైస్లో ప్రైస్ ఉంటుంది. ఇంకోటి మనం పిల్లలతో బయటికి వెళ్ళి షాపింగ్ చేసేంత టైం ఉండదు. కొన్ని చోట్ల చీప్ క్వాలిటీ చీప్ క్వాలిటీ ఉంటుంది, ఇంకొన్ని చోట్ల క్వాలిటీ బాగుంటుంది, తక్కువ కాస్ట్ ఉంటుంది. అట్లా కొన్ని కొన్ని షాపులలో ఒక్కో షాప్లో ఒక్కో రకంగా ఉంటుంది. మనం అన్ని షాపులు వెతుక్కుండి ఇంటికి వచ్చి షాపింగ్ అంతా చేసే లోపల ఓవర్ టైం అయిపోతుంది. ఇంకా మనకి ఫ్యామిలీ ఉమెన్స్కి ఇంట్లో ఎంతవరకు ఉంటుంది అంటే అంతవరకు ఉంటుంది. సో ఇట్లా మీషోలో అయితే ప్రైస్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ బాగాలేకపోతే రిటర్న్ చేయొచ్చు, మన మనీ మనకి రిటర్న్ వస్తుంది. ఇన్కేస్ మనం షాప్లో తీసుకున్నామంటే మనం రిటర్న్ తీసుకుపోయినామంటే వాళ్ళు ఫస్ట్ చూపించినంత ఓపికగా చూపియరు, మనకి రిటర్న్ అమౌంట్ ఇయ్యరు. ఇదైతే మనకి హోమ్ డెలివరీ ఉంటుంది, మనం టైం వేస్ట్ కాకుండా మనకు నచ్చింది తీసుకోవచ్చు, నచ్చకపోతే మనీ రిటర్న్ ఉంటుంది. కాబట్టి బెస్ట్ మీషోలో అనిపించింది. ఆల్మోస్ట్ నేను మీషో గురించి ఎక్కువ చెప్తున్నట్టుంది, కానీ ఈ ప్లాజో ప్యాంట్స్ ఎట్లా వచ్చినాయి అనే దాని గురించి నేను వీడియో తీసినాను. మీకు ఎవరికైనా బాగా అనిపిస్తే, బాగా కంఫర్టబుల్గా ఉండాలి అనిపిస్తే తీసుకోండి, బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, మనకి బెటర్ ఆప్షన్ అనిపించింది నాకు. ఇంకా నైటీస్ వేసుకోకుండా సింపుల్గా ఇవి వేసుకొని టాప్స్ వేసుకున్నా బాగా మంచిగా ఉంటుంది, నీట్గా చూడ్డానికి కూడా. ఈ వీడియో అట్లాగే ప్లాజో ప్యాంట్స్తో మనము నార్మల్ ప్యాంట్స్ కూడా చేసుకోవచ్చు. అంటే అంత లూజ్ లూజ్ వద్దు, చూడ్డానికి అంత బాగుండదు అనిపిస్తే నార్మల్ ప్యాంట్ లాగా మనము స్టిచెస్ వేసుకోవచ్చు. ఒక బెత్తడు అంటే త్రీ ఇంచెస్ గ్యాప్తో మనం కుట్లు మోకాళ్ళ వరకు కుట్లు వేసుకున్నామంటే పైన మనకి ఫ్రీగా ఉంటుంది. అట్ the same time చూడ్డానికి కూడా బాగుంటుంది, కింద చిన్నగా ఉంటుంది, మనకి కంఫర్టబుల్గా ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది. ఇంకా చిన్నగా కావాలనుకుంటే మనం ankil length లాగా కూడా వేసుకోవచ్చు. ankil length లాగా కొంచెం టైట్ ఫిట్టింగ్ మనం మెజర్మెంట్స్ చూసుకొని ఒక మార్కింగ్ చేసుకుని దాని ప్రకారము మనం స్టిచెస్ వేసుకున్నామంటే ప్లాజో ప్యాంట్ లాగా పైన మనకి లూజ్గా ఉండేటట్టు ఒక త్రీ ఇన్ వన్ లాగా యూస్ చేసుకోవచ్చు. ప్లాజో ప్యాంట్ లాగా, లేదంటే కొంచెం టైట్గా చేసుకుని, లేదంటే పూర్తిగా ankil length లాగా టైట్ ఫిట్టింగ్ అయినా చేసుకోవచ్చు. అది మీ అయినా ఇంట్రెస్ట్, ఏదైనా మన ఐడియాని బట్టి ఇంట్రెస్ట్ని బట్టి చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి మహా అంటే ఒక హండ్రెడ్ వన్ ట్వంటీ రూపీస్లో ప్లాజో ప్యాంట్స్ మీషోలో మనకి దొరుకుతాయి. కాబట్టి ఆ కాస్ట్లోనే మనం త్రీ ఇన్ వన్ ప్యాంట్స్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది అండి మనకి మీషోలో వచ్చిన ప్యాంట్స్, ప్లాజో ప్యాంట్స్ గురించి చెప్పి మొత్తం డీటెయిల్స్ చెప్పాను. మీకు కనుక ఈ వీడియో నచ్చింటే షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోస్ని ఫాలో అవ్వండి. ఇంకా ఏమైనా క్లియర్గా అర్థం కాకపోయినా, ఏమైనా చెప్పాలనుకున్నా, చేంజెస్ చేయాలనుకున్నా కామెంట్ చేయండి, నో ప్రాబ్లం. ఇంకో వీడియో పెడతాను, అప్పటి వరకు వెయిట్ చేయండి. Bye bye, thank you.